Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం పెరుగుతుందా అసలు, మీరేమో పెరుగుతుంది అంటున్నారు, కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది పెరగదు అంటున్నారు. అసలు ఏది వాస్తవం? అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా లేదా అని ఖచ్చితంగా చాలా మంది అడుగుతూ ఉంటారు ఫోన్స్ చేసి. అంగ పరిమాణం పెంచుకోవడానికి అద్భుతమైన అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అయితే దీన్ని కొన్ని కొన్ని విషయాలు డామినేట్ చేస్తాయి. ఎలాంటి విషయాలు అంటే మీ శరీర తత్వం కానివ్వండి, మీకున్నటువంటి జీన్స్ కానివ్వండి, మీకున్నటువంటి చెడు అలవాట్లు కానివ్వండి, దీని గ్రోతింగ్ని తగ్గించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంగ పరిమాణం పెంచుకునే అవకాశం కంపల్సరీగా ఉంది. ఎందుకంటే నేను కొన్ని వందల మందికి ట్రీట్ చేయడం జరిగింది. చాలా మందికి హండ్రెడ్లో సుమారుగా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అంగ పరిమాణంలో ఖచ్చితంగా మార్పు కనబడింది అని చెప్పారు. అంతేకాదు, ఒకవేళ మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియో కింద మీరు కామెంట్ కూడా చేయండి. మీరు ఒకవేళ వాడినట్లయితే మీకు ఎలా ఉంది, వన్ హాఫ్ ఇంచ్ పెరిగిందా, వన్ ఇంచ్ పెరిగిందా, టూ ఇంచ్ పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు, లావ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఫారెన్ లో కూడా మేము చెప్పిన చిట్కాలు వాడి కూడా అంగ పరిమాణం పెరిగింది అని కూడా చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది కూడా మాకు కాల్స్ చేసి వారి యొక్క ఫీడ్బ్యాక్ కూడా అందిస్తుంటారు. కొంతమంది పెరగలేదని కూడా బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను కాదనడం లేదు, అన్ని పాజిటివ్ గానే ఉన్నాయని చెప్పను. అంగ పరిమాణం పెరగలేదు సార్ మేము వాడినా కూడా అని కూడా చెప్పారంటారు. దీనికి మేము ఇచ్చే సలహాలు సూచనలు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. కొన్ని కొన్ని సందర్భాల్లో పెరగడానికి సమయం పట్టవచ్చు. ఎందుకంటే చూడండి, ఆయుర్వేదం అనేది చాలా నిదానంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఆయుర్వేదం యొక్క ఫలితాలు పొందాలంటే చాలా ఓపిక ఉండాలి. దీనికి సుమారుగా నాలుగు నెలలు సమయం పడుతుంది, లేదా ఆరు నెలలు పట్టవచ్చు, ఎనిమిది నెలలు కూడా పట్టవచ్చు. లేదా అంత ఎనిమిది నెలలు వాడినా కూడా మీకు ఫలితం రావడం లేదు అని అంటే ఇంకా మీ అంగ పరిమాణానికి పెరిగే అవకాశం లేదు అని అర్థం. బట్ అలా అని మనం ప్రయత్నించకుండా ఉండవసరం లేదు. ఖచ్చితంగా ప్రయత్నించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరుగుతుంది. దీని కొరకు మేము కొత్తగా మీ ఇంత ముందు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ ఆయిల్, ఈ ఆయిల్ని మేము పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. దీన్ని ఇప్పటికీ కొన్ని వందల మంది వాడుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా అంగ పరిమాణాన్ని పెంచుకోవడమే కాకుండా ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందడం జరిగింది. అంటే sheegraskalanam తగ్గడం కానీ, అంగం స్తంభించడంలో లోపాలను సరిదిద్దుకోవడం కానీ, అంగం మీద ఉన్నటువంటి నర అంటే hasthaprayogam లాంటివి చేయడం వల్ల అంగం మీద కలిగినటువంటి ఇబ్బందిని తగ్గించుకోవడానికి కానివ్వండి, అంగంలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి కానివ్వండి, ఈ ఆయిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. Not only size, అంటే సైజ్ గురించే కాకుండా వీటన్నిటికి కూడా ఇది చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది రకాల అద్భుతమైనటువంటి మూలికలతోటి దీన్ని తయారు చేయడం జరిగింది. ఇప్పటికీ వాడిన వాళ్ళు ఏ ఒక్కరికి కూడా zero point zero one percent కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేది దీనివల్ల పొందలేదు. అయితే చాలా మంది కూడా రిజల్ట్ పొందిన తర్వాత నేను ముఖ్యంగా ఫీడ్బ్యాక్ గురించే చెప్తూ ఉంటాను. అంగ పరిమాణము పెరగలేదు అని బాధపడే వాళ్ళు తిరిగి మళ్ళీ ప్రయత్నించాలి. ఎందుకంటే కేవలం కొంతమంది వన్ మంత్ వాడతారు, కొంతమంది రెండు టూ మంత్సే వాడతారు, అసలు ఏం రిజల్ట్ రాలే అని భయపడుతూ ఉంటారు. కేవలం టూ మంత్స్లోనే అంగ పరిమాణం చేంజ్ అయ్యే అవకాశం అయితే లేదు. అలా ఉంటే అందరూ అదే పని చేస్తారు.
అంటే దీన్ని కొంత ఫలితం వచ్చే వరకు మనం కంటిన్యూగా వాడాలి. దీన్ని ఫోర్ మంత్స్ మేము డ్యూరేషన్ అయితే చెప్తున్నాం. ఫోర్ మంత్స్ లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇంకా ఇంప్రూవ్మెంట్ కనబడిన వాళ్ళు నా దగ్గర ఇంకా కంటిన్యూగా వాడుకుంటూ ఉన్న వాళ్ళు కొంత వాళ్ళు కూడా ఉన్నారు. సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు కూడా ఇంకా ఫలితం కోసం వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ ఫలితం రాలేదు అని అంటే దీనికి కారణాలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కొంతమంది కురుసగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, వాళ్ళకి అంగ పరిమాణం పెరగాలి అని అంటే ఎక్కువగా పెరగదు, కాకపోతే కొద్దిగా లావు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళకు పొట్ట ఉంటుంది, ఆ పొట్ట వల్ల అంగం యొక్క నరాలు లోపలికి కూర్చుంచుకోకపోవడం వల్ల అంగం అనేది చిన్నగా కనబడే అవకాశం ఉంటుంది. ఆ పొట్ట తగ్గించుకోవాలి ముందు. పొట్ట ఉండడం వల్ల కూడా అంగ పరిమాణం అనేది చిన్నగా ఉంటూ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయం మీరు గమనించండి, చాలా అబ్జర్వ్ చేయండి. మీరు సన్నగా ఉన్నప్పుడు ఉన్నటువంటి అంగ పరిమాణం అనేది పొట్ట రాగానే అంగ పరిమాణం తగ్గిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఇదే. ఇంకొక విషయం కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అంగం చిన్నగా ఉన్నప్పుడు అంటే ముడుచుకొని ఉన్నప్పుడు దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంగ పరిమాణము గట్టిపడినప్పుడు అంటే ఎరెక్షన్ టైంలోనే అంగ పరిమాణం ఎంత ఉంది అనేది మాత్రమే మనం చూసుకోవాలి. సో దీన్ని పెంచుకునే అవకాశం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గా ఉంది. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి thirty to thirty five years వరకు కూడా వాడుకోవచ్చు. నేను చాలా వీడియోస్ లో చూశాను కూడా, చాలా మంది కూడా అంటూ ఉంటారు, చాలా కామెంట్స్ కూడా మా వీడియోస్ లో పెడుతూ ఉంటారు, అంగ పరిమాణం పెరిగే అవకాశం లేదా అంటారు కదా, మరి మీరు పెరుగుతుంది అంటున్నారంటే ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఆన్లైన్ లో ఎన్నో రకాలైనటువంటి penil గ్రోత్ ఆయిల్స్ అనేటివి ఉన్నాయి. అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు దాని యొక్క అంటే సైంటిఫికల్ గా రుజువు చేసిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని తర్వాత మార్కెట్లోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. లేకపోతే గవర్నమెంట్ అనేది ఇలాంటి వాటికి పర్మిషన్ ఇచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి పెంచుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నవి. ఆన్లైన్ లో కూడా ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ అందుబాటులోకి వచ్చాయి. పెరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బట్ అది ప్రయత్నించడం వల్లనే మనం సాధ్యమవుతుంది. కేవలం ఒక నెలలో, పది రోజులో, ఇరవై రోజులో, రెండు నెలల్లో పూర్తిగా రిజల్ట్ వచ్చే అవకాశం లేదు. కంటిన్యూగా వాడడం వల్లనే ఈ అవకాశాన్ని మనంటే పెంచుకునే అవకాశం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా యూత్ లో ఈ సమస్య వల్ల చాలా మంది డిప్రెషన్ లో ఉన్నారు. అంగం చిన్నగా ఉంది, పెళ్లి చేసుకునే నా భార్య సుఖ పెడతానా లేదా అని చాలా మంది కూడా డిప్రెషన్ లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది వాడుకొని ఇప్పుడు హ్యాపీగా ఉండడం అనేది జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే ఆర్డర్ చేసి ఆయిల్ పొందవచ్చు. ఒకవేళ మీరు మరే ఇతర లైంగిక సమస్యలతో బాధపడుతున్నా దాంతో పాటుగా అంటే దీంతో పాటుగా మెడిసిన్ ని కూడా కలిపి వాడుకోవడం వల్ల ఇంకా ఇలాంటి సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడే అవకాశం అనేది మేము కల్పిస్తున్నాము. అండ్ చాలా చక్కటి ఫలితాలు పొందుతున్న ఆయిల్ కాబట్టి దీని గురించి ఇంత ముందు కూడా నేను చాలా వీడియోస్లలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి కూడా నేను అందరికీ ఓపెన్ గా చెప్పేస్తాను, ఎందుకంటే చాలా మంది కూడా మళ్ళీ వెళ్ళాక ఎంత అంటారో ఏంటో అని కూడా దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాస్ట్ వచ్చేసి ఒక బాటిల్ కి టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ఆల్ కొరియర్ చార్జెస్ అన్ని కూడా. ఒకేసారి తీసుకున్న వాళ్ళకి అంటే ఫోర్ మంత్స్ కోర్స్ ఒకేసారి తీసుకున్న వాళ్ళకి వన్ మంత్ మేము ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం సిక్స్ థౌసండ్ రూపీస్ కే నాలుగు నెలల కోర్స్ ని అందిస్తున్నాము. ఈ నాలుగు నెలల కోర్స్ తీసుకున్న వాళ్ళకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా మేము అందిస్తున్నాము. ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ చార్జెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫోర్ మంత్స్ కోర్స్ ఒకేసారి తీసుకున్న వాళ్ళకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది.
దీనికి సంబంధించినటువంటి సలహా సూచనలు అన్నీ కూడా మేము ముందు ముందు మీకు అంటే మీకు ఒకవేళ అవసరం ఉండి మాకు కాల్ చేస్తే ఇంకా మీకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది వాడే విధానం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. కేవలం ఆయిల్ చాలా మంది తీసుకొని నాకు ఫోన్ చేయరు, ఇష్టం ఉన్నట్టుగా వాడుతూ ఉంటారు. కాబట్టి అది వాడే విధానం అనేది ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి తెలుసుకోవాలి. ఆ విధానం తెలుసుకోవడం వల్ల మాత్రమే ఈ సైజ్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా త్వరగా అవుతుంది, చాలా ఎక్కువగా అవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. తప్పకుండా దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ప్రయత్నించడం వల్ల దీనివల్ల వచ్చే నష్టం మాత్రం ఎలాంటి నష్టాలు కూడా ఉండవు. అంతేకాకుండా ఇది ఒకవేళ సైజ్ పెరిగినా పెరగకపోయినా మీకు తప్పకుండా అంగం మీద నరాల బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, అంగం మీద ఉన్నటువంటి బలహీనతలు తగ్గించడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.